హలో అండి, నమస్తే అందరికీ. ఇప్పుడు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిపాలన, ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు, మంత్రిగా బాధ్యతలన్నీ పక్కన పెట్టేసి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఆర్ఎస్ఎస్ మనువాదుల ఎజెండాని ఎంత సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తున్నాడనే ఒక ప్రయత్నం నేను చెప్పే చేయబోతున్నా చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను. యాక్చువల్గా ఈరోజు Gandhi Jayanti, so international peace day actually. So international peace డేని యుఎన్ డిక్లేర్ చేసిన రోజు ఈరోజు. అలాంటి రోజున ప్రపంచం మొత్తం గాంధీ జయంతిని జ you know జరుపుకునే రోజున ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా అయ్యుండి పవన్ కళ్యాణ్ పొద్దున్నుంచి వా ప్రాయశ్చిత్త దీక్ష అనే ఒక అంశం చుట్టూ రాజకీయాన్ని తెప్పి కనీసం గాంధీ మహాత్ముడి జయంతికి నివాళులర్పించేదానికి కూడా ఈ మనిషికి మనసు రాలేదంటే ఇతను బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలాన్ని, బీజేపీ ఆర్ఎస్ఎస్ల గాంధీకి వ్యతిరేకంగా ఎంత బలంగా పూనుకొని ఉన్నాడో అర్థం చేసుకోవాలి మనం ఇక్కడ. కనీసం గాంధీ జయంతి అనేది అతనికి గుర్తుందా లేదా అనేది నాకు బిలియన్ డాలర్ క్వశ్చన్. నేను పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు వెయిట్ చేశా. ఎక్కడన్నా కనీసం ఆ ప్రాయశ్చిత్త దీక్ష, టెంపుల్ విజిట్ అంతా అయిపోయిన తర్వాతైనా ఎక్కడన్నా ఒక్క దగ్గరన్నా గాంధీ గారి ఫోటో పెట్టి గార్లాండ్ చేస్తారేమో అని చూసా, ఎక్కడా లేదు. కానీ ఈ మనువాదుల ఎజెండా, ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ ఎజెండా ముందుకు తీసుకెళ్లే మతతత్వ రాజకీయాన్ని మాత్రం చాలా సక్సెస్ఫుల్గా చేస్తున్నాడు ఆయన. అండ్ ఆ సక్సెస్ఫుల్గా చేసే క్రమంలో లడ్డు విషయంలో ఈ కూటమి ప్రభుత్వం, పర్టికులర్లీ చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ ఇద్దరు సుప్రీంకోర్టు ముందు ఎలాంటి you know proper ఎవిడెన్స్లు చూపించలేక బొక్కబోర్ల పడ్డ ఈ క్రమంలో లడ్డుతో ఈ కూటమి ప్రభుత్వానికి వచ్చిన డ్యామేజ్ని దేశవ్యాప్తంగా ఎంత నెగిటివ్ అయ్యారో ఆ నెగిటివిటీ మొత్తాన్ని కవర్ చేసేదానికి ఈయన నిన్న ఉన్న సాయంత్రం నుంచి ఈ రోజు వరకు చేస్తున్న ఆ ప్రయాస, ఆ ప్రయత్నం అయితే వర్ణనాతీతం అసలు. అది సరిపోదు అన్న చందంగా ఈ లడ్డు అంశంలో బిస్కెట్ అయ్యారని తెలుసుకొని ఈరోజు ప్రాయశ్చిత్త దీక్ష అయిపోయింది, వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. బయటకు వచ్చిన తర్వాత వారాహి డిక్లరేషన్ అట, అదేదో ఏదో చేయబోతున్నాడంట, ఆ డిక్లరేషన్ రేపు అనౌన్స్ చేయబోతున్నారంట. లడ్డు అయిపోయింది, లడ్డూలో రావాల్సిన మైలేజ్ రాలా, లడ్డూలో రాజకీయంగా మతపరమైన లబ్ధి పొందాలనుకున్నారు, కుదరలేదు. సుప్రీంకోర్టు అక్షంతలేసి కింద కూర్చోబెట్టేసింది. ఏం చేయాలో అర్థం కాక ఈ టాపిక్ మొత్తాన్ని డైవర్ట్ చేసేదానికి లడ్డూలో వచ్చిన నెగిటివ్ ఇమేజ్ మొత్తాన్ని ఏదో పాజిటివ్ చేసే ప్రయత్నం అనేసి వారహి డిక్లరేషన్ అంటున్నారు. సరే, ఇదంతా మీ మనువాదుల ఎజెండాని మీరు ముందుకు తీసుకెళ్తున్నారు, బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండాని మీరు ఆంధ్రప్రదేశ్లో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. That's fine. దాన్ని ప్రజలు ఏ రకంగా రిసీవ్ చేసుకుని ఎలాంటి you know తీర్పు ఇస్తారో రాబోయే రోజుల్లో ఒక ప్రజలే తిను నిర్ణయిస్తారు దాన్ని. కానీ మీరు ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి గాంధీ జయంతి నాడు గాంధీ గారికి నివాళులర్పించాలనే ఒక సంస్కారం, కనీస సంస్కారం కదా, ఉప ముఖ్యమంత్రిగా ఉండి గాంధీ గారికి నివాళులర్పించాలనే కనీస సంస్కారం లేకపోవడం ఎంత దారుణం ఇది. అండ్ మీరు టైం అండ్ అగైన్ ఎక్కడ అవకాశం వస్తే గాంధీ గారి గురించి మాట్లాడతారు, గాంధీ గారి ప్రిన్సిపల్స్ గురించి మాట్లాడతారు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గురించి మాట్లాడతారు, భగత్ సింగ్ గారి గురించి మాట్లాడతారు, అంబేద్కర్ గారి గురించి మాట్లాడతారు. అరే, అలాంటి మహానుభావుల గురించి మాట్లాడే అర్హత నీకెక్కడుంది అసలు పవన్ కళ్యాణ్? గాంధీ గారికి నివాళులు అర్పించలేని స్థాయిలో నువ్వు ఉప ముఖ్యమంత్రి పదవిలో అసలు ఉన్నావంటే అసలు నేను ఎలా అర్థం చేసుకోవాలి? ఇరవై నాలుగు గంటల్లో నీకు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కనీసం ఒక అరగంట, ఒక రెండు నిమిషాలు మీరు చెబితే అక్కడికక్కడ మీ డిపార్ట్మెంట్, మీ ఓఎస్డి, మీ అఫీషియల్ చుట్టూ ఉండేవాళ్ళు ఒక గాంధీ గారి ఫోటోని, ఒక పూలదండని తీసుకొచ్చి ఇవ్వలేరా? ఇది పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మనువాదుల చేతుల్లో కీలుబొమ్మగా మారిపోయాడు, బీజేపీ ఆర్ఎస్ఎస్ చేతిలో కీలుబొమ్మగా మారిపోయాడు, గాంధీ అండ్ ప్రిన్సిపల్స్కి వ్యతిరేకిగా మారిపోయాడు, గాంధీ వ్యతిరేకిగా మారిపోయాడు అనే దానికి ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ నేనేమీ ఇవ్వలేను. కనీసం గాంధీ గారి జయంతి అనే అంశం మీకు గుర్తుందా? పొద్దు నుంచి సాయంత్రం వరకు మీరు తిరుమలలో ఈరోజు ప్రాయశ్చిత్త దీక్ష, వారాహి డిక్లరేషన్ అనే అంశాల చుట్టూ మాట్లాడారు, తిరిగారు, అక్కడన్నీ చూశారు. కానీ కనీసం ఈరోజు గాంధీ జయంతి అనే అంశం మీకు గుర్తుందా? లేకపోతే మీరు మత రాజకీయం చేసే ఆ మత మత రాజకీయం అనే మత్తులో మునిగి తేలారా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు? అసలు మీకు గాంధీ గారికి నివాళులు అర్పించేదానికి మనసు రాని మీకు ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా ఉండేదానికి ఆస్కారం ఉందా? మీరు ఈరోజు ఈ దేశంలో ఒక ఎమ్మెల్యేగా ఎన్నికై ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారంటే గాంధీ గారు ఆ రోజు బ్రిటిషర్స్తో కొట్లాడి దేశం మొత్తాన్ని ఒక తాటి మీదకి తీసుకొచ్చిన ఘనుడు ఆయన. ఒక తాటి మీదకి తీసుకొచ్చి బ్రిటిషర్స్ని ఈ దేశం నుంచి తన్ని తరిమేసి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. ఆ దేశంలోనే ఈరోజు ఒక రాష్ట్రానికి మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలాంటి మహనీయుడికి కనీసం జయంతి రోజు నిర్వా నివాళులు అర్పించలేకపోవడం ఒక పదవిలో ఉండి నిజంగా సిగ్గుపడాల పవన్ కళ్యాణ్ గారు, మీరు సిగ్గుపడాల. మీరు ఇన్ని రోజులు మీరు అపోజిషన్లో ఉన్నప్పుడు పలికిన చిలక పలుకులు, సూక్తులు, ప్రవచనాలు అన్నీ పచ్చి బూటకం అవి. మీ నిజస్వరూపం ఏంటంటే మత రాజకీయాలు చేసే మనస్తత్వం మీది. మీ నిజస్వరూపం ఏంటంటే గాంధీ గారి జయంతి రోజు గాంధీ గారికి జయంతికి నివాళులర్పించలేని మనస్తత్వం మీది. మీ నిజస్వరూపం ఏంటి అంటే తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందో లేదో నిజ నిర్ధారణ చెయ్యకుండానే దేవుని ప్రసాదం చుట్టూ రాజకీయం చేసే మనస్తత్వం మీది. మీ మనస్తత్వం ఎలాంటిదంటే లడ్డు అంశంలో మీరు బ్యాక్ మీకు మొత్తం బ్యాక్ ఫైర్ అయింది, మీరు అబాస్పాలు అయిపోయారు నేషనల్ మీడియాలో, దేశవ్యాప్తంగా, సుప్రీంకోర్టులో. దాన్ని కవర్ చేసేదానికి వారాహి డిక్లరేషన్ అని కొత్త డిక్లరేషన్తో వస్తున్నారు. అసలు ఏంటి వారాహి డిక్లరేషన్? ప్రపంచంలో హిందూ మతంలో ఎక్కడ వినని డిక్లరేషన్ ఇది. ఇంతకంటే దారుణమైన ఒక you know ఉప ముఖ్యమంత్రిని భారతదేశంలో ఎన్నడూ చూసి ఉండం మనం. అరే ఆఖరికి గాంధీ గారిని నిత్యం ద్వేషించే బీజేపీ నాయకులే ఆ బీజేపీని you know B J P వాళ్ళే ఈరోజు గాంధీ గారికి నివాళులర్పించారు. మీకేమైంది అంటే బీజేపీ కంటే పెద్ద you know మనువాది అయితే కాదు కదా మీరు, బీజేపీ కంటే పెద్ద హిందుత్వవాది మీరు కాదు కదా. వాళ్ళే ఈరోజు గాంధీ గారికి నివాళులు అర్పించారు, మీకేమైందండి? అసలు గాంధీ గారికి నివాళులు ఈరోజు మీరు అర్పించలేకపోవడం చాలా శోచనీయం. అసలు మీరు జీవితంలో మహాత్మా గాంధీ గారి పేరుని పలకరించే అర్హత కూడా లేదు మీకు. అసలు మీరు నివాళులు అర్పించకపోగా మీరు చేసిన ఏంటో తెలుసా? ఈరోజు మీ పార్టీ అఫీషియల్ హ్యాండిల్లో ట్విట్టర్లో, ఎక్స్లో ఒక పోస్టర్ పెట్టి గాంధీ గారికి జయంతిను, బర్త్డే విషెస్ తెలియజేశారు మీరు. అది మీరు గాంధీ గారికి ఇచ్చిన ట్రిబ్యూట్. మీలాంటోళ్ళు నిజంగా అపోజిషన్లో ఉన్నప్పుడు ఒకలా, పవర్లోకి వచ్చిన తర్వాత ఈ రకరకాల వేషాలు, రకరకాల నాటకాలు వేస్తున్న వ్యక్తి రాజకీయాల్లో ఉండటం నిజంగా చాలా శోచనీయం. అండ్ మీరు డెలిబరేట్గా కావాలని గాంధీ గారి జయంతి రోజే ఈ తిరుమల చుట్టూ తిరిగి గాంధీ గారి you know birthday anniversary సెలబ్రేషన్స్కి దూరంగా ఉండాలని మనం పూనుకున్నారేమో డౌట్ కూడా వస్తుంది నాకు చూస్తూ ఉంటే. మేబీ చేసినా చేసి ఉండొచ్చు, ఎందుకంటే మీ మైండ్ సెట్ అలా ఉందనేసి ఈ మధ్య మరీ ప్రస్ఫుటంగా అర్థమవుతూ ఉంది. మీరు బీజేపీ ఆర్ఎస్ఎస్ మనువాదుల్ని ప్రసన్నం చేసుకునేదానికి ఈరోజు ఈ దీక్ష you know ప్రాయశ్చిత్త దీక్ష వెరీ you know లా చివరి రోజుగా ఈరోజు పెట్టుకుంది గాంధీ గారి బర్త్డే సెలబ్రేషన్స్కి దూరంగా ఉండాలి, గాంధీ గారి you know పటానికి పూలమాల వేయాల్సి వస్తేమో ఈరోజు పెట్టుకున్నారేమో డౌట్ వస్తుంది నాకు. నిజంగా మీలాంటి వ్యక్తి ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉండడం నిజంగా శోచనీయం, నిజంగా శోచనీయం.